అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి ఇంట్లో టిఫిన్ చేసుకోవడానికి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అవైలబుల్లో లేనప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకుంటే గోధుమ పిండితోటి దోశ చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. నిదానంగా కనుక కాల్చుకుంటే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎట్లా చేయాలో చూద్దామండి. దీనికోసము ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అదే కప్పుతోటి అరకప్పు బియ్యం పిండి, అరకప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకోవాలి. అదే కప్పుతోటి పెరుగు తీసుకోవాలండి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే బాగుంటుంది. ఒక అరకప్పు పెరుగు కూడా తీసుకొని ఒక కప్పు నిండా వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నాకైతే మళ్ళీ ఇంకో కప్పు కూడా వేసా, 2 కప్పులు పడతాయి అన్నమాట వాటరు. ఈ 2 కప్పులు వేస్తే ఇంక ఈ విధంగా వస్తాయి. వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఈ జారు కడిగి ఒక అరకప్పు వాటర్ వేసానండి. కడిగి పోసాను. అది క్లిప్ మిస్ అయింది. అది వేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి దీనికి. అంటే మొత్తం 2.5 కప్పు వేసి మిక్సీ పట్టాను అనమాట ఈ పిండిని. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ బ్యాటర్ ఎట్లా ఉండాలంటే బాగా నీళ్ళ నీళ్ళగా ఉండాలన్నమాట. మనం రవ్వ దోశ వేసుకుంటాం కదా అట్లా. అందుకని నేను మళ్ళీ ఇంకో కప్పు వేసా వాటర్. మొత్తము మనం వేసుకున్న పిండ్లకి 3.5 కప్పు వాటర్ వేసాను అనమాట. ఇంకా కరెక్ట్గా సరిపోతాయి ఈ 3.5 కప్పు వాటర్కి. ఇంక ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి అండి, ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసి బాగా కలుపుకొని ఉంటే ఇంకా కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఒక కరివేపాకు వేసా కొద్దిగా సన్నగా తరిగింది. ఇంక ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద పెనాన్ని పెట్టి బాగా వేడిగా అవ్వాలండి. పెనం అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ రాయాలి ఫస్ట్. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మొత్తం కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, కొద్దిగా కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెము, ఇంక ఇవన్నీ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇంకా తర్వాత మనం ఈ కలుపుకున్న బ్యాటర్ని బాగా కలిపి ఒకసారి ఇంక ఇట్లా వేసుకోవటమేనండి. అంటే మనం దోశలాగా వేయడం, రవ్వ దోశ వేసినట్టే వేసుకోవటమే. ఇంకా ఈ విధంగా మొత్తం అంతా వేసుకొని ఇప్పుడు వేసుకున్న తర్వాత మంటని మీడియం కంటే కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. నిదానంగా కాల్చుకోవాలి దీన్ని అయితే. ఎందుకంటే మనము తిప్పేసుకున్నా కానీ తిప్పేయకుండా కూడా మనం తీసేసుకోవచ్చు, కానీ నిదానంగా కాలితేనే బాగా వస్తుందండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, బాగా రాదనమాట. ఇలా ఎర్రగా కాల్చి తీసుకోవటమేనండి. ఇంకా మళ్ళీ రెండోసారి వేసుకునేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్. ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఇంకా మళ్ళీ పిండి బ్యాటర్ని మళ్ళీ కలపాలండి. ప్రతిసారి దోశ వేసిన ప్రతిసారి బాగా కలిపి వేసుకోవాలన్నమాట. వేసి ఇంకా నిదానంగా మళ్ళీ ఫ్లేమ్ని మీడియం టు లోకి మార్చుకొని మంటంతా దోశ మొత్తానికి తగిలేటట్టు పెనాన్ని కూడా పట్టుకొని అటు ఇటు మార్చుకుంటూ కాల్చుకోవాలండి. ఇంక ఈ విధంగా తిప్పి రెండో వైపు కూడా కాల్చి కూడా తీసుకోవచ్చు కావాలంటే.
ఇంకంతేనండి. ఇంక ఎన్ని కావాలంటే దోశలన్నీ ఇట్లనే వేసుకుంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి దోశలు. అయితే దోశ వేసింది వేసినట్టే వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. మళ్ళీ మరి చల్లారిపోతే ఒక్కొక్కసారి మెత్తబడుతుంది అనమాట. ఇంకా వెంటనే వేసింది వేసినట్టే చట్నీ వేసుకొని, పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెంటనే వేడి మీద అయితే చాలా క్రిస్పీగా అనిపించిద్ది కూడా తింటుంటే. ఈ గోధుమ పిండి దోశల రెసిపీకి మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. Thank you for watching అండి.